సిరిసిల్లాలో జరిగిన ఆత్మీయ సమ్మేళనానికి చందుర్తి మండలం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు విజయేందర్ మాట్లాడుతూ త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ విజయం సాధించడం ఖాయమని అన్నారు. సిరిసిల్లాలో జరిగే కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ ఆత్మీయ సమ్మేళనానికి పెందుర్తి మండలం నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వెళ్లినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు అల్లాడి రమేష్, అసెంబ్లీ కన్వీనర్ మార్త సత్తయ్య, మోతికపల్లి రాజశేఖర్, మండల ప్రధాన కార్యదర్శి మర్రి మల్లేశం, పెరిక గంగరాజు, చింతకుంట గంగాధర్, మటక మల్లేశం, ఎల్లాల తిరుపతి రెడ్డి, కార్యదర్శి కోకుల నరేష్, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు.
జై జై మాతా, భారత్ మాతా, భారత్ మాతా కీ జై, భారత్ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సిరిసిల్లాకు మరి చందుర్తి మండలం నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలము పెద్ద ఎత్తున మరి ఈ యొక్క జిల్లా స్థాయి ఆత్మీయ సమ్మేళనానికి వెళ్ళడం జరుగుతా ఉంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఏదైతే నూతనంగా ఈ జిల్లా కమిటీ గాని, నూతనంగా ఏర్పడినటువంటి మండల కమిటీలు గాని మరి వాటి దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ఆత్మీయ సమ్మేళనం భారతీయ జనతా పార్టీ rajannasiricilla జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది. దానికి ముఖ్య అతిథులుగా మరి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ అన్న గారు విచ్చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి కార్యకర్తలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండలం ముడపల్లి గ్రామం వేదికగా చేసుకుని మరి మండల కేంద్రంలోని అన్ని గ్రామాల బీజేపీ శ్రేణులు, కార్యకర్తలు, వివిధ హోదాలో ఉన్న నాయకులు, మరి రాష్ట్ర పదాధికారి మరి అల్లాడి రమేష్ అన్న గారు, ఇటు మార్త సత్తన్న గారు, ఇటు వివిధ హోదాలు అనుభవిస్తున్నటువంటి నాయకులు పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇవాళ మొట్టమొదటిసారిగా rajannasiricilla కేంద్రానికి మరి మన బండి సంజయ్ కుమార్ గారు రావడాన్ని ఈ రోజు కార్యకర్తలు స్వచ్ఛందంగా వారు ఈ ముడపల్లి గ్రామం నుంచి వేదిక చేసుకుని వెళ్లడం జరుగుతుంది. మరి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి పార్టీ భవిష్యత్తులో అధికారంలో రానున్న సమయంలో ఏ పార్టీ ఏ పిలిపించినా మరి రానున్న రోజుల్లో మరి కార్యకర్తలందరూ కూడా మరి ఇటువంటిగా ఇలా స్వచ్ఛందంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరొకసారి చందుర్తి మండల బీజేపీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మరి రానున్న రోజుల లోపల మరి చందుర్తి మండలంలో వార్డు సభ్యుల నుంచి మొదలుకుంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, మరి సింగిల్ విండో ఎన్నికలతో సహా పూర్తిగా మరి బీజేపీ కైవసం చేసుకోవడం కొరకు మరి ఈనాడు మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను మాసాల్లో ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీలు ఇచ్చి ఈనాడు మహిళా మహిళలకు మహాలక్ష్మి పేరిట ఇరవై ఐదు వందల రూపాయలు నెలకిస్తానని చెప్పి మోసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా అదేవిధంగా చిన్నపిల్లలకు చదువుకున్నటువంటి విద్యార్థులకు మరి స్కూటీలు కొనిస్తానని చెప్పి, మరి కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇస్తానని చెప్పి, అదేవిధంగా రైతు సోదరులకు రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తానని చెప్పి, మరి ఇలా చెప్పుకుంటూ పోతుంటే మరి యువకులకు, నిరుద్యోగ యువకులకు మరి ఆనాడు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి, ఈ రకంగా ఎన్నో కల్లబొల్లి హామీలు, ఆరు గ్యారంటీలు, అరవై ఆరు హామీల పేరు మీద అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి బుద్ధి వచ్చే విధంగా మరి మొన్ననే రెండు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో చట్టా చాటడం పాటు మరి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ సంబంధించినటువంటి మరి ఉపాధ్యాయులు, అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో కర్రుగాల్చి వాత పెట్టినటువంటి సందర్భంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ దిగిరాకుండా ఉన్నటువంటి ఆ మొద్దు నిద్ర వీడే విధంగా మరి భారతీయ జనతా పార్టీ యొక్క కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున మరి ఉద్యమం చేపట్టి స్థానిక సంస్థల్లో విజయకేతనం ఎగరవేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.